ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, అదృష్టాన్ని ఇప్పుడే పరీక్షించుకో బిడ్డ, నేను చెప్పింది అస్సలు కొట్టి పారేయద్దు, జాగ్రత్తగా విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ సమస్యలన్నిటి నుంచి కూడా పూర్తిగా బయటపడేస్తున్నానమ్మా. నువ్వు పూర్తిగా ఇది అర్థం చేసుకో. ఇది ఎలా జరుగుతుంది, ఎంత జరుగుతుందని నువ్వు అనుకోవచ్చు. నీకు అవసరం లేనటువంటి ఖర్చులు కూడా నువ్వు అధిక మొత్తంలో నువ్వు ధనాన్ని ఖర్చు చేసి నీ దగ్గర ఉన్న ధనాన్నంతా కూడా పూర్తిగా నీ నుంచి తొలగించుకుంటున్నావు. మంచి చెడు ఆలోచించకుండా, ముందు వెనుక ఆలోచించకుండా చూడకుండా నీ దగ్గర ఉన్నదంతా కూడా నీకున్నటువంటి అతి మంచితనం ద్వారా నీ దగ్గర ఉన్నదంతా కూడా పోగొట్టుకుంటున్నావు. కాబట్టి నీకు ఈరోజు ఈ సందేశం ద్వారా ఒక మంచి మాటను అందించబోతున్నానమ్మా. తప్పకుండా నువ్వు ఒక్కసారి ఆలకించు. మరైతే బాబా అంటే ఈ బాబా తీసుకొచ్చిన సందేశాన్ని నువ్వు శ్రద్ధగా విన్నావంటే నీ జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. నీ బాబా చెప్పిన సందేశంలో ఉన్న అర్థమేంటో, పరమార్థమేంటో నువ్వు తెలుసుకున్నావంటే నీ జీవితం ఇంకా ఇంకా అద్భుతంగా ఉండబోతుంది బిడ్డ. నీ జీవితం ఒక చిన్న మార్పు కూడా రాబోతుంది. అలాగే నీకున్నటువంటి అతి మంచితనం వల్ల నీ దగ్గర ఉన్న ధనమంతా కూడా పోగొట్టుకోగలిగావు కదా. అలానే బిడ్డ, నువ్వు నీ యొక్క బంధాన్ని కోల్పోయి కూడా ఉన్నావు, నీ యొక్క ధనాన్ని కూడా కోల్పోయావు. లేదంటే నీకు సంబంధించినటువంటి వాటిని, ఇలా ముఖ్యమైన వారిని ఎవరైనా సరే నీ యొక్క అతి మంచితనం వల్ల నీ నుంచి పూర్తిగా వాళ్ళు దూరం అయిపోయిన పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇలా ఏదైనా సరే నీ యొక్క అతి మంచితనం వల్ల నువ్వు చాలా చాలా కోల్పోయావు బిడ్డ. నీ నష్టాలన్నీ కూడా నీ జీవితంలో చవిచూస్తూ ఎంతో బాధపడుతూ ఉన్నావు. ఒక మాట చెప్తాను వినమ్మా. నీ మనసంతా కూడా దేని గురించి అయితే ఆలోచిస్తూ ఈ సందేశాన్ని నువ్వు వింటున్నావో, దేని గురించి అయితే బాధపడుతూ దిగులు పడుతూ నిరాశ చెంది ఉన్నావో, నీకోసం కొన్ని మాటని ఈరోజు ఈ సందేశం ద్వారా వినిపించబోతున్నాను. అంటే నీ యొక్క మాటలు నీ మనసులో ప్రశాంతతనిస్తాయి తల్లి.
నువ్వు దేని గురించి కూడా ఆలోచించకుండా, ముందు వెనకనేది లేకుండా, ఈరోజు బాగుంటే చాలు అన్నట్లుగా ఇప్పటికిప్పుడే అవసరమైనటువంటి ఖర్చులు సైతం ఎన్నో రకాలైనటువంటి అనవసరమైన ఖర్చులు పెట్టుకుంటూ వస్తున్నావు. అదేవిధంగా ఎన్నో అనవసరమైన ఖర్చులు చేస్తున్నావు. అలాగే అనవసరమైన వాటికి చాలా చాలా ప్రాధాన్యత ఇస్తున్నావు తల్లి. ముందు ముందు రోజుల్లో నీకేం జరగబోతుందో తెలియదు కదా. అలాంటి అవసరం నీకు రాదు కాబట్టి నీకే తెలుస్తుంది. అవసరాలనేవి ఎప్పుడు కూడా చెప్పురావు కదా తల్లి. అదేవిధంగా నీకు వచ్చేటటువంటి ప్రతి సమస్య కూడా నువ్వు చెప్పింది కాదు కాబట్టి ఏ రోజు నీ అవసరం ఉంటుందో నీకు తెలియకుండానే పరిస్థితులైతే నిన్ను చేరుతాయి తల్లి. అలాంటి సమయంలో ముందు ఆలోచన చేయాలమ్మా. ముందు ఆలోచన లేకపోతే మన దగ్గర ఉన్నదంతా ఖర్చు పెట్టి, ముందు ఆలోచన లేకుండా అనవసరంగా ఖర్చు పెట్టుకొని అనవసరంగా అప్పులు పెట్టేసి ఏది కూడా అర్థం కానటువంటి పరిస్థితుల్లో నువ్వు మిగిలిపోవడం అనేది నాకు అస్సలు ఇష్టం లేదమ్మా. కాబట్టి నీ దగ్గర ఉన్న వాటితో నువ్వు తృప్తిపడు, లేని దానికోసం ఆరాట పడకు. ఒకవేళ రాసిపెట్టి ఉన్న అదృష్టం అనేది రావాలంటే తప్పకుండా నీకు దక్కుతుందమ్మా. అంతవరకు నువ్వు అదృష్టం అనేది నీ దరి చేరే వరకు తప్పకుండా నువ్వు వేచి ఉండాలి. అంతేగాని నువ్వు దేనికోసమైనా సరే నువ్వు అనుకున్నదే నీకు జరిగినట్టుగా ఉండిపోవాలని మాత్రం ఎప్పుడు కూడా అనుకోవద్దమ్మా. జాగ్రత్తగా ఉంటే ఈ వ్యక్తి ఫలానా వ్యక్తి మంచి ఆలోచన చేస్తున్నాడు, మంచి తెలివిగా ఉంటున్నాడు, ఇతన్ని మోసం చేయడం మన తరం కాదని ఇరుగు పొరుగు వారు కూడా నీ నుంచి చూసి నేర్చుకుని జాగ్రత్త పడతారు. నువ్వు ప్రతి దానికి కూడా భయపడుతూ ఉంటే ఏది కూడా నీకు చేత కాదు. వీళ్ళకి వచ్చిన అంటే వీళ్ళకి ఇష్టం వచ్చిన పనులు చేస్తూ ఉంటారు, వీళ్ళని ఎలా అయినా సరే మోసం చేయొచ్చని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా నీ మీద పన్నాగాలు పొందుతూ ఉంటారు. కాబట్టి ధైర్యంగా జాగ్రత్తగా ఉండు బిడ్డ. ఏది చెయ్యాలన్నా సరే ఒకటికి 10 సార్లు ఆలోచించు. నువ్వు చెయ్యాలనుకున్నది మంచా చెడు మార్గమా, లేదా నువ్వు నిర్ణయం తీసుకుని ముందుకు వెయ్యు. అదేవిధంగా నువ్వు ఏదైనా సరే చేయాలనుకున్నా అంటే వికలాంగులు, పేదవారు, అనాథాశ్రమంలో చాలామంది ఉన్నారు కదా, వాళ్ళకి సహాయం అందించు. నిజంగా పేదవారైతే చాలామంది ఉన్నారు. అలా కాకుండా వాళ్ళు అడిగినటువంటి వారికి ఎలాంటి బాధలు కష్టాలు లేనటువంటి వారికి ఎలాంటి సహాయం కూడా అంటే కోరుకోకుండా కేవలం నీ దగ్గర డబ్బు ఉందని కేవలం డబ్బు కోసమే వచ్చేటటువంటి దుర్బుద్ధి గలవాడివని అస్సలు నువ్వు చేరదీకు. ఎలా చేరదీస్తావంటే నిన్ను నిండా నువ్వే మునిగిపోతావు తల్లి. అంతా కూడా నువ్వు అప్పుల పాలైపోతావు. జాగ్రత్త. నువ్వు ఇప్పుడు ఏం చేసినా సరే ఎలాంటి ఉపయోగం అనేది నీకు ఉండదు. జరిగిందేదో జరిగిపోయింది. ఇకనైనా సరే జాగ్రత్తగా ఉండమ్మా. ఏదైతే నువ్వు జరిగిందని బాధపడుతూ ఉన్నావో నీ యొక్క సమస్య అనేది ఒక కొలిక్కి రాబోతుంది బిడ్డ. నీకు కావాల్సినటువంటి అదృష్టంతో తప్పకుండా వస్తుంది. ఆ బాధ్యత నాది కదా. అయితే దీనికి ముందు ఒక జాగ్రత్త అయితే చెప్పాలమ్మా. ఏంటో తెలుసా బిడ్డ?
అదేంటంటే మునుపటిలాగా నీ జీవితాన్ని చిందరవందర చేసుకోకు. ఒకటికి 10 సార్లు ఆలోచించి చెయ్యు. అది వ్యాపారమైనా ఎలాంటి పనైనా సరే సరైనదా కాదని ఆలోచించి నీ పట్ల నువ్వు మంచిగా ఆలోచించి మంచిగా నిర్ణయం తీసుకోమ్మా. ఈ రోజుల్లో జాగ్రత్త పడుతూ ఆలోచిస్తూ నువ్వు ముందడుగు వేయాల తల్లి. అలా వేస్తేనే నువ్వు ముందుకు వెళ్ళగలవు. లేదంటే నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఏదో ఒక రోజు నిన్ను అమాంతం కిందకు ముంచేస్తారు. మరొకసారి చెప్తున్నానమ్మా, ఏ మాత్రం కూడా నువ్వు నిర్లక్ష్యం చేయొద్దు. ఏ మాత్రం కూడా నువ్వు అంటే అజాగ్రత్తగా ఉండద్దు. ఇలా ఉంటే నిన్ను నువ్వే అమాంతం మునిగిపోతావు. జాగ్రత్త బిడ్డ. అపనమ్మకం, ధైర్యం లేకుండా బలహీనపడకు. ధైర్యంగా ముందుకు వెళ్ళు. నీ బాబా తండ్రి ఎప్పుడు కూడా తోడుగా ఉంటారమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.